నమస్కారం, అమ్మా నాన్న టీవీకి స్వాగతం. nenu naa desam kosam అంటూ ఆపదలో ఉన్నవారికి, అనాథలకు సాయపడుతూ దేశ సేవలో తరిస్తున్నారు ఎందరో సేవామూర్తులు. అందుకు అయినవారంటూ ఎవరూ లేని అనాథులను అక్కున చేర్చుకుని ఆదరిస్తున్న అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రాన్ని సరైన వేదికగా భావిస్తూ భక్తి భావాన్ని, సేవా గుణాన్ని ఒకే చోట కల్పిస్తున్న ఈ సేవాశ్రమానికి విచ్చేసి అనాథుల సేవలో, అభాగ్యుల సేవలో తరిస్తున్నారు. ఈ పుణ్య ప్రదేశంలో కొలువైన భోలాశంకరుడు శ్రీ సోమనాథేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో అర్చిస్తూ ఇక్కడ జీవిస్తున్న భక్తులు నా అంటూ ఎవరూ లేని అనాథలకు తోచిన సాయం చేసి మానవ సేవే మాధవ సేవ అని చాటుతున్నారు. ఈ క్రమంలో చౌటుప్పల్లోని లయన్స్ క్లబ్ సభ్యులు ఈ రక్షణాలయానికి విచ్చేసి అభాగ్యులకు స్వయంగా అన్నదానం చేసి మానవ సేవే మాధవ సేవ అని చాటారు.
P M J F Lion C H V Sivaprasad three twenty E district governor గారి అధికారిక పర్యటనలో భాగంగా లయన్స్ క్లబ్ ఆఫ్ choutuppal సేవా స్పెషల్ జనరల్ బాడీ సమావేశం అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా డిస్ట్రిక్ట్ గవర్నర్ శ్రీ సోమనాథేశ్వరలింగానికి అభిషేకం చేసి వేద పండితుల ఆశీర్వచనాలు అందుకున్నారు. అనంతరం ఈ రక్షణాలయంలో జీవిస్తున్న మతి స్థిమితం లేని ఆరు వందల మంది అభాగ్యులకు గవర్నర్ గారు స్వయంగా అన్నదానం చేసి జనరల్ బాడీ సమావేశం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గవర్నర్ గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంజేఎఫ్ లయన్ రవీందర్రావు బాచుపల్లి గారు, region chairperson, charter president Lion Dachepalli Prakash Gupta గారు, president Lion Prashanth Katakam, secretary Lion Ramreddy Kosam, treasurer Jagan Tirandasu, vice president Lion Atar Pasha, D C members Lion Ramesh Nampally, Lion Uppu Anjaneyulu, Lion Kasula Venkatesh, members అయిన Lion Srinivasu Poloju, Lion Mangaiah Chiluveru, Lion Pratapareddy Ayyadapu, Lion Rajuchari Poloju, Lion Govardhanareddy Devarapalli, Lion Raghu Battini పాల్గొన్నారు. అలాగే లయన్ తిరుమలరెడ్డి చింతలాగారి పుట్టినరోజు సందర్భంగా అనాథుల మధ్య కేక్ కటింగ్ చేయడం జరిగింది.
నేను Lion C H V Sivaprasad, district governor three two zero E Lions International గవర్నర్గా ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి అమ్మా నాన్న అనాథ పుణ్యక్షేత్రం, ఈ పుణ్యక్షేత్రంలో లయన్స్ క్లబ్ ఆఫ్ choutuppal వారి ఆధ్వర్యంలో, ప్రెసిడెంట్ ప్రశాంత్ గారి ఆధ్వర్యంలో ప్రకాష్ గారు, ఆర్సి రవీంద్రరావు గారు, ఆంజనేయులు గారు, తిరుమల రెడ్డి గారు, ఈరోజు బర్త్డే జరుపుకుంటున్నటువంటి తిరుమల రెడ్డి గారు, అదేవిధంగా ఇక్కడ రామరెడ్డి గారు, నెక్స్ట్ పాస్ట్ ప్రెసిడెంట్ తర్వాత నాంపల్లి రమేష్ గారు, వీళ్ళందరూ choutuppal సభ్యుల సమ సమక్షంలో ఈ రోజున అన్నదాన కార్యక్రమానికి ఇక్కడికి పిలవటం జరిగింది. నిజంగా ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం. ఆరు వందల మందికి ఈ యొక్క పుణ్యక్షేత్రంలో వాళ్ళు అనాథలుగా ఉన్నటువంటి వాళ్ళు, మతి స్థిమితం లేనటువంటి వాళ్ళు, వీళ్ళందరికీ కూడా సేవ చేస్తున్నటువంటి ఈ యొక్క ఈ ట్రస్ట్ని లయన్స్ ఇంటర్నేషనల్ తరపున district three two zero E తరపున వీరిని అభినందిస్తూ ఉన్నాను. లయన్స్ క్లబ్ ఆఫ్ choutuppal గురించి ప్రత్యేకంగా చెప్పాలి అంటే lion charter president lion Prakash Rao గారి ప్రకాష్ గారి ఆధ్వర్యంలో చక్కని బిల్డింగ్ని కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. చాలా తక్కువ రోజుల్లోనే ఈ యొక్క లయన్స్ క్లబ్ ఆఫ్ choutuppal చక్కని సేవా కార్యక్రమాలన్నీ చేస్తూ ఉంది. ఇదొక ఈ యొక్క పుణ్యక్షేత్రం కూడా నిజంగా ఒక స్ఫూర్తిగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ యొక్క పుణ్యక్షేత్రంలో మీరందరూ ఎవరైతే ఇక్కడ ఆశ్రయం కోరి ఉన్నారో, ఆశ్రయించబడి ఉన్నారో వాళ్ళందరూ కూడా మంచి స్థితికి రావాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాను. వాళ్ళందరూ కూడా మతి స్థిమితం నుండి మంచిగా వచ్చి దైనందిన నిత్య జీవితంలో కూడా వాళ్ళు మన యొక్క ప్రజా జీవితంలో వాళ్ళు ఇనుమడింపబడాలని చెప్పి మీ సందర్భంగా నేను ఆ భగవంతుని ప్రార్థిస్తూ, చక్కని దేవాలయాన్ని శంకర్ గారు, గట్టు శంకర్ గారు, వారు కూడా one of the members in Lions Club of Choutuppal, వారు కూడా చక్కని శివాలయాన్ని శివలింగానికి అర్చన చేయించారు. అద్భుతం. ఈ యొక్క నేను బోస్టన్ నుంచి జూలైలో వచ్చినప్పుడు కూడా, జూలై పన్నెండు పదమూడో తారీఖున వచ్చినప్పుడు కూడా ఇక్కడ నాకు అర్చన చేయించి ఈ రోజున ఆ రోజున అన్నదాన కార్యక్రమం Nalgonda Lions Club of Nalgonda వారి నుంచే ఆ రోజు ఏర్పాటు చేయబడింది. కాబట్టి ఇక్కడ చేస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమం, ఈ ప్రజా కార్యక్రమం, ఈ సేవా కార్యక్రమం, ఈ మానవతా దృక్పథంతో నిర్వహించేటటువంటి ఈ కార్యక్రమం అన్ని విధాలుగా మంచి జరగాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఈ సందర్భంగా లయన్ గట్టు శంకర్ గారిని వారిని అభినందిస్తూ ఉన్నాను. Thank you for this wonderful opportunity. Thank you and all.
భక్తులారా, మీ ఇంట శుభకార్యాలు జరుపుకునే సమయంలో ఇటువంటి అనాథుల కోసం కూడా ఒక్కసారి ఆలోచించండి. మీరు ఆనందంగా ఉండే సమయంలో ఆత్మ సంతృప్తి కోసం ఈ నిర్భాగ్యులకు ఒక్క పూట అన్నదానం చేయండి. మీ సేవాభావానికి సంతసించే శ్రీ సోమనాథేశ్వరుడు మీ ఇష్టకామ్యాలను నెరవేర్చడం ద్వారా మరింత మందికి సాయం చేయగల ఆర్థిక శక్తిని కలుగజేస్తాడు.